స్టూడెంట్స్ ఇక్కడ సైన్ చేయాలి. ఎవరు చేయకపోతే ఇక్కడ
వేరు, హృదయం వేరు. అవును.
మరి ప్రతి సంవత్సరం వార్షికోత్సవంగా ఈ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి విద్యాదానం గొప్పది. ఎందుకంటే మనం ఏ కార్యక్రమం చేసినా అక్కడితో ఒక్కరోజుతో ముగుస్తుంది ఒక అన్నదానం చేస్తే. మరి విద్యా ప్రోత్సాహం అందించినట్టయితే మరి వారి స్థితిగతులు ఇవ్వాలంటే ఒక విద్య ద్వారానే జరుగుతుంది. మరి అటువంటి విద్యార్థులకు అందించడం అనేది ఒక గొప్ప కార్యక్రమం. ఈ రోజు మరి కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం రావడం, అలాగే
మేము కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడేవాళ్ళం. ఎందువల్లంటే
సీనియర్ మోస్ట్ అడ్వకేట్ వారి భార్య దివంగతురాలు అవ్వటం జరిగింది. దీని మీద ఆయన కొద్దిగా డల్ అవ్వటం, గుట్టముక్కల గణరాజు గారు అని మా విలేజే పెద్ద మనిషి ఆయన. ఆయన బాపిరాజు గారు, సుభద్ర, ఓ టీం అంతా ఆయన దగ్గర ఉండేవాళ్ళు. చెప్తానేమో ట్రస్ట్ పెడదామరా అని చెప్పి మా అందరినీ మేము అందులో ఇన్వాల్వ్ చేసి ఆయన సొమ్మే మా అందరినీ కస్టోడియన్ కింద పెట్టడం జరిగింది. అప్పుడు తర్వాత కొంతకాలం అయ్యాక ఆయన కొద్దిగా ఈరింగ్ ట్రబుల్ రావడంతో ప్రాక్టీస్ కూడా తగ్గించేశారు. తగ్గించేశాక ఇంటి దగ్గరే ఉండి ఏమీ కూడా మామూలుగా ఏంటంటే స్నేహితులతోనే వాళ్ళతోనే కాలక్షేపం చేయటం, అది దాంట్లో డిపాజిట్ చేయడం జరిగింది. దాని మీద వచ్చే డబ్బుని ప్రజలకి స్కాలర్షిప్ రూపేణా ఒకటి, రెండోది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఒక ఇంపార్టెంట్ మ్యాన్ని పిలిచి వాళ్ళని సన్మానించుకోవడం కూడా చేయాలి అనేది ఎథిక్స్లో పెట్టుకున్నాం. ఆ టైంలోనే మన ప్రెసిడెంట్ ఆయన్ని కూడా తీసుకొచ్చి ఏదో 25,000 ఎంత ఇవ్వటం అనేది రెజల్యూషన్లో ఉంది. ఆ 25,000 ఇది ఇవ్వకపోతే మళ్ళీ మీ ట్రస్ట్కే ఉంచుకోండి అని తర్వాత ఈ రోజున చాలా ఆనందమైన విషయం మనకి ఇప్పుడు ఆయన హిస్టరీ అది.
తీసుకోబోతున్న విద్యార్థులందరికీ కూడా నా నమస్కారం. లో పాల్గొనే అవకాశం కల్పించినందుకు చాలా సంతోషం.
కొద్దిమంది కొన్ని సంవత్సరాలు నడుపుతారు, తర్వాత వేరు వేరు కారణాల చేత. కానీ నిరంతరాయంగా 51 సంవత్సరాలు నడపడం అంటే చిన్న విషయం కాదు. అది నాకు వేరు వేరు సోర్సెస్ ద్వారా తెలిసింది ఏంటంటే, గతంలో ఈ ట్రస్ట్ ద్వారా లబ్ధి పొందిన స్టూడెంట్స్ దేశ విదేశాల్లో బాగా స్థిరపడి ఆయన్ని ఎప్పుడూ గుర్తుంచుకుని స్మరించుకుంటున్నారని తెలిసింది నాకు. అంతకంటే మనకు కావాల్సిందే ఉంది. ఇంకోటి ఏంటంటే, ఆయన గురించి నేను ఎక్కువసార్లు కలవకపోయినా కలిసిన కొద్దిసార్లులోనే నేను గమనించింది ఏంటంటే, ఈ రోజున ఫర్ ఎగ్జాంపుల్ మోక్షధామం ఉంది. మోక్షధామం కానీ అటు కళ్యాణ మండపం కానీ ఆ రెండిట్లోని కూడా ఆయన కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు మెయిన్ ఎవరైతే అలా కోటి రూపాయలు డిపాజిట్ చేసి ఇలా ముందుకు తీసుకొచ్చారో దాని సక్సెసర్స్ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఇలా రన్ చేయటం, వారికి వారి కుటుంబ సభ్యులైన సత్యనారాయణ ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా సంతోషం. మీ అందరికీ కంగ్రాట్స్ సార్.